సూపర్ ఉంది కదా వాటరు, ఆ వాటర్లో రిఫ్లెక్షన్. అలాగే ఇక్కడ చేపలు గిట్లా పడుతుండ్రు. భయ్యాలకి అన్నలకి ఏమన్నా పడ్డాయో లేదో తెలియదు. హాయ్ హాయ్ హాయ్, ఏ అమ్మో పీక్తావా ఏమి? అది డైరెక్ట్ మీదకి వస్తుంటే భయం అవుతుంది. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది. వైశ్య వాళ్ళను స్కూల్ నుంచి తీసుకురావాలి, ఎందుకంటే ఈరోజు ఆటో అతను అనేది రావట్లేదు, ఏదో ఊరు వెళ్తున్నాడంట. ఈవినింగ్ మాత్రం పికప్ చేసుకోమని చెప్పిండు. అయితే ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని, మూడు బ్యాగులు, మూడు టిఫిన్ బాక్సులు నా బండి పైన తీసుకురావాలి. బాగా తీసుకురావడానికి అయితే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ జగన్కి అయితే కాల్ చేసిన రమ్మని చెప్పి. ఇప్పుడు జగన్ వస్తే ఒకవేళ స్కూల్ కాడికి డైరెక్ట్గా రావచ్చు. ఇప్పుడు వైశ్య వాళ్ళని అయితే తీసుకొద్దాం. ఇదే ఫ్రెండ్స్ వైశ్య వాళ్ళ స్కూలు. ఇక్కడ కనిపిస్తున్న blue and yellow colour building ఇదే. కాకపోతే ఇంకా రాలేదు వైశ్య వాళ్ళు, ఇంకా టైం కాలేదు, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది. కాకపోతే చిన్న చిన్న పిల్లలు అందరూ అయితే బయటకు వస్తున్నారు. వైశ్య వాళ్ళు లాస్ట్కి వస్తారు, వాళ్ళు పెద్ద క్లాస్ కదా, నైన్త్ క్లాస్ కదా. చిన్నపిల్లలు అయిపోయిన తర్వాత వాళ్ళు లాస్ట్కి వస్తారు. ఇంకా జగన్ గిట్ల రాలేదు, జగన్ గిట్ల కాల్ చేసినా వస్తున్నాడు. ఈ బిల్డింగ్కి ఆడ లోపల సెటర్ లాగా ఉంది కదా, అక్కడ నుంచే అన్నమాట ఎంట్రన్స్. అక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి, అక్కడ నుంచే బయటికి రావాలి. కాకపోతే ఇంకా పిల్లలంతా వాళ్ళ పేరెంట్స్ కోసం వెయిటింగ్. వీళ్ళ స్కూల్ బిల్డింగ్కి ఇక్కడ tenth class last year tenth class వాళ్ళ ర్యాంక్స్ ఉన్నాయి కదా, అక్కడ వైషు ఫోటోగా రావాలని చెప్పేసి వైషు గోల్ అన్నమాట. అందుకే బాగా చదువుతుంది, ఖచ్చితంగా ఇట్లా ఫోటో పడాలని చెప్పేసి తన కోరిక. అక్కడ తన వాళ్ళ స్కూల్ ఫ్లెక్సీ మీద వాళ్ళ వాళ్ళ స్కూల్ ఫ్లెక్సీ మీద తన ఫోటో ఉండాలని వైషు. నాకు తెలిసి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకైతే నమ్మకం అయితే ఉంది వైషు ఏమంటారు మంచి ర్యాంకే ఇచ్చుకుంటుంది, బాగా చదువుతుంది కాబట్టి. Maybe next year Vaishu photo అక్కడ ఉంటుంది అనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడే అయితే జగన్ వచ్చిండు. హాయ్ చెప్పు జగన్. మంచిగా బాగా పడుకొని ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చిండు. ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చిండు. ఇంకా వైషు వాళ్ళ కోసమే వెయిటింగ్. వైషు వాళ్ళు వస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడే వైషు అయితే వచ్చింది, ఇంకా ఇద్దరు కోసం వెయిటింగ్. అక్షయ్ రమ్మా,
ఏమో వాళ్ళు ఇంకా రాలే.
మీ ఫ్రెండ్స్ వచ్చిందా? ఇంకా అక్షయ నాని అయితే ఇద్దరైతే రావాలి, వాళ్ళ కోసమే వెయిటింగ్. పాప మా కోసం జగన్ గిట్లా వెయిట్ చేస్తుండు.
ఏం వెయిట్ చేస్తుంది?
ఏం వెయిట్ చేస్తున్నాడంట చూడండి ఫ్రెండ్స్. వైషు వాళ్ళది ఇది బ్యాగ్ చాలా బరువు ఉంటుంది. అయితే బిల్డింగ్ అంశం కదా, వైషు వాళ్ళది ఫోర్త్ ఫ్లోర్ అక్కడ పైన. అయితే రో డైలీ బ్యాగ్ వేసుకొని అన్ని ఫ్లోర్లు ఎక్కాల, బాగా ఇబ్బంది అవుతుంది అంట. కానీ ఇంకా తప్పదు, ఏం చేస్తాము. ఈ బిల్డింగ్ చూడండి ఎంత పొడవు ఉంది. ఆ లాస్ట్ ఫ్లోర్ వైషు వాళ్ళది. ఇక్కడ మా బాబు వస్తున్నాడు, వీడి గిట్ల వచ్చేసిండు. ఇంకా అక్షయ రావాలి. ఏమైందమ్మా వాడు మళ్ళీ అవుతుండు? అక్షయ్ని తీసుకురాలి కదా.
ఇక్కడ ఇక్కడ
ఇప్పుడే అక్షయ్ గిట్ల వచ్చేసింది.
బ్యాగ్ అంత ముఖం.
ఇబ్బంది అనిపిస్తుంది కానీ
ఇప్పుడు అక్షయ్ గిట్లా వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళాలి. ఏమైందమ్మా మూతికిరా, వెళ్దామా ఇంకా? ఫ్రెండ్స్ మా బాబునైతే జగన్ బండి పైన ఎక్కించిన, ఇంకా నేను వీళ్ళిద్దరిని ఎక్కించుకొని వెళ్తా. ఫ్రెండ్స్ ఎప్పుడైతే వైశ్వాన్ని అయితే ఇంటికాడ అయితే డ్రాప్ చేసిన, ఇంకా మా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేసిండో చేస్తుండో ఛాయ్ తాగడానికి. బా జగన్ వచ్చినందుకు చాలా హెల్ప్ అయింది జగన్, లేకుంటే తీసుకురావడానికి ఇబ్బంది అయితే నా ముగ్గురిని.
thank you thank you
Thank you very much. పా చాయ్ తాగుదాం పా, మంచి ఈవినింగ్ లాంటి కాఫీ.
welcome. ఓకే, ఇక్కడ మన ఎక్కడికి పోదామా? పిస్ హౌస్.
ఏ ఫ్రెండ్స్ పిస్తా హౌస్ అంట, పిస్తా హౌస్ అంటే ఈ నుంచి ఆరు కిలోమీటర్లు మామూలు అవతల. నీకు ఇలాంటి థాట్స్ ఎట్లా వస్తాయి జగన్?
మీరు తాగితే అక్కడ తాగితే బాగుంటుంది, మంచి చాయ్ అన్నావు కాబట్టి.
ఏదైనా చే మంచి చాయ్ అంటే మరీ అంత మంచిగా వద్దు, తట్టుకోలేము.
హాయ్ ఫ్రెండ్స్,
నేను జగన్ అయితే చాయ్ తాగడానికి వచ్చినాము. ఆ మందిలో అయితే ఇరక్కపోయిండు లోపల తీసుకురావడానికి, చాయ్ తీసుకురావడానికి. అగో అక్కడ ఉన్నట్టు చూడండి, రెండు ఛాయలు తీసుకురావడానికి పోయిండు, నేను తీసుకొస్తాను. ఇక్కడ చాయ్ బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని ఈవినింగ్ అయితే చాలామంది మొత్తం క్రౌడ్ చాలా ఉంటుంది ఇక్కడ, కానీ బాగుంటుంది చాయ్. చివరికి అయితే సాధించిండు, చివరికి సాధిస్తేవి చాయ్ బిస్కెట్స్.
చాలా టేస్ట్ ఉన్నాయి.
ఎంజాయ్ చేయి, ప్రశాంతంగా ఉంటుందని చెరువు కట్ట పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే మినీ ట్యాంక్ బండ్, కొద్దిసేపు ముచ్చట్లు పెట్టినట్టు ఉంటుందని నేను జగను. సన్ రైజ్ చూడండి ఎంత బాగుంది, సూర్యుడు రెడ్గా సూపర్ ఉంది కదా. వాటరు, ఆ వాటర్లో రిఫ్లెక్షన్. చెరువులో ఒకప్పుడు ఇది పచ్చ ఉంది కదా, అది గుర్రంగడ్డి. అయితే ఒకప్పుడు చెరువు మొత్తం పాకపోయిండే, అయితే మా దాన్ని మొత్తం క్లీన్ చే దాన్ని మొత్తం క్లీన్ చేసిండ్రు.
ఇది గురం
ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, దీని గుర్రంగడ్డి అంటారు, వాటర్ పైన తేలుతుంటుంది. అయితే ఒకప్పుడు అవతల సైడ్ చెరువు మొత్తం అదే ఉండే, కానీ పెద్ద పెద్ద మిషన్లు పెట్టి తీసేసిండ్రు, వర్క్ జరుగుతున్నాయి కాబట్టి. ఇక్కడ సన్ రైజ్ అయితే సూపర్ ఉంది కదా అసలు, నాకైతే మరీ మరీ చూడాలనిపిస్తుంది. location చూడండి, చెరువు ఎంత బాగుంది. ఈవినింగ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చేపలు గిట్లా పడుతుండ్రు, భయ్యాలకు అన్నలకి ఏమైనా పడ్డాయో లేదో తెలియదు, కాకపోతే కష్టపడుతుండ్రు అన్న వాళ్ళు. కానీ సూపర్ ఉంటుంది ఇట్లా చేపలు పడుతుంటే, ఫిషింగ్ చేస్తుంటే. ఇంకా చూడండి ఎంత మంచిగా రిలాక్స్ అవుతుంది, మంచిగా మెత్తగా మట్టి ఉంటే మట్టి మీద హాయ్ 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 ఏ అమ్మో పీక్తావా ఏమి, అది డైరెక్ట్ మీదకి వస్తుంటే భయం అవుతుంది. నేనేం డిస్టర్బ్ దాదా పడుకుందిరా. Hello excuse me mister Ramesh sir, రండి రండి, డిస్టర్బ్ చేసేందుకు సారీ.
మిస్టర్ మిస్టర్ మిస్టర్
కుక్కలను గెలికినంటే వాళ్ళ దోస్తులను తీసుకొచ్చి తీసుకొస్తాయి. బర్రెలు మంచిగా గడ్డి తినేసి వాటర్ తాగి బర్రెలు బర్రెలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, స్నానం చేసి వస్తున్నాయా?
స్నానం చేసుకుని వస్తున్నాయి.
స్నానం చేసి వస్తున్నాయట మా జగన్ సార్ చెప్తున్నాడు.
మంచిగా చూస్తున్నా ఎంత మెరుస్తున్నాయి అవి. స్నానం చేసుకొని చెరువులా, అందుకని న్యాచురల్గా స్నానం చేసుకోవడానికి జలకాలు ఆడడానికి వచ్చేసినాయి ఇవి. చూడు ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఐదు బర్రెలు అంటే కోటీశ్వరుడు ఎలా రేపు.
అవి ఇటే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదేమో కోపంగా చూస్తుంది, అక్కడ మళ్ళీ వెనకలు వచ్చి పిక్క పట్టుకుంటుందేమో అని భయం అవుతుంది.
దా
జగన్ దాని దగ్గరకు అది ఎందుకు అంత సీరియస్ వస్తుంది?
దాన్ని చూపే అట్లా దొంగ చూపు.
ల్యాండ్ ఫోన్ ఇలా వాడతారా చూడండి, అగో చూడండి, ఏమని చెప్పాలా? ఏంటిదమ్మా అది?
సింధు కాలేజ్.
సింధు కాల్ చేసినావు కరెక్టే, కానీ ఏంది గంత పొడుగు గుంజినంటే దగ్గరకు పోయి మాట్లాడాలా? వైషు వైషు ఈరోజు మా వైషు ఏమో మా వైషుకి ఏమో కావాలంట. ఏం కావాలమ్మా ఈరోజు?
చికెన్.
చికెన్ తినాలనిపిస్తుందా? చికెన్ కావాలా?
కోవిడ్ వచ్చిందంట మళ్ళా.
అయితే వైషుకు చికెన్ తినాలనిపిస్తుంది అంట ఫ్రెండ్స్, అందుకని ఒక హాఫ్ కేజీ చికెన్ అంటే తీసుకొస్తా.
ఎస్.